అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని కట్టడాలు కాలంతో సంబంధం లేకుండా తమదైనటువంటి గొప్పతనాన్ని శతాబ్దాలు గడిచినా కూడా చాటుకుంటూనే ఉంటాయి. అటువంటి అరుదైనటువంటి అద్భుతమైనటువంటి కట్టడాల లోపల ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ మెట్ల బావి యొక్క నిర్మాణం కూడా ఒకటని మనం చెప్పుకోవచ్చు. ఒకసారి మనం చూసినట్లయితే కనుక ఈ మెట్ల బావి రెండు అంతస్తులు ఏవైతే ఉన్నాయో రెండు అంతస్తుల నిర్మాణం జరిగి దాని మధ్య భాగం లోపల, అంటే ఆ రెండు అంతస్తులోంచి ఎక్కడి నుంచి చూసినా ముందు మధ్య భాగం లోపల ఈ బావి ఉండేట్లుగా చేసినటువంటి ఈ నిర్మాణం అత్యంత అద్భుతమే కాకుండా ఆనాటి యొక్క నిర్మాణ కౌశల్యాన్ని మన ముందుకు తెస్తుంది. ఇంతకీ బావి ఎక్కడుంది, దీనికి సంబంధించిన వివరాలు ఏంటి అని ఒకసారి మనం వివరాల్లోకి వెళ్తే కనుక ఈ బావి వచ్చేసరికి వరంగల్ జిల్లా వరంగల్లో కోట ఏదైతే ఉందో వరంగల్ కోటకి 5 కిలోమీటర్ల దూరం లోపల మనకు ఈ బావి యొక్క నిర్మాణం మనకు కానరావటము అనేటువంటిది జరుగుతుంది. నిజంగా అత్యద్భుతమైనటువంటి నిర్మాణాల లోపల ఈ వరంగల్లో ఉన్నటువంటి ఈ మెట్ల బావి యొక్క నిర్మాణం ఒకటి అని మనం చెప్పుకోవచ్చు. మంచి అద్భుతమైనటువంటి స్తంభాల వరుసతోటి, చాలా పెద్ద పెద్ద కారిడార్లతోటి, చుట్టూరా ఎటు చూసినా కూడా అద్భుతమైనటువంటి శిల్పకళ వైభవాన్ని వెదజల్లుతూ కట్టబడినటువంటి ఈ మెట్ల బావి నిజానికి రాణి రుద్రమదేవి యొక్క వ్యక్తిగత స్థానాల సంబంధించినటువంటి ప్రదేశము అని చెప్పి చాలామంది అభిప్రాయపడతారు. ఈ కాకతీయుల కోట దగ్గర నుండి రాణి రుద్రమదేవి నేరుగా ఈ స్నానాల గదికి రావడానికి ఒక స్వరంగ మార్గం ఉంది అని కూడా ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి మాటల వల్ల అర్థమవుతుంది. రాణి రుద్రమదేవి ఇక్కడ స్నానాల గది లోపల స్నానాలు ఆచరించి ఇక్కడ నుంచి నేరుగా 1000 స్తంభాల గుడికి వెళ్ళడానికి మరొక సొరంగ మార్గం గుండా వెళ్ళేవారట. అంటే రాణి బయట వైపు నుంచి కాకుండా అనేకమైనటువంటి స్వరంగ మార్గాల ద్వారా ఇక్కడ నుంచి కోటలోకి వెళ్ళేటట్టు, ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత మరలా పూజ చేసుకోవడానికి 1000 స్తంభాల గుడిలోకి వెళ్ళేటట్టు వీలుగా ఇక్కడ నిర్మాణం చేయబడింది అని చెప్పి మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనం పైన ఉన్నటువంటి అంతస్తు నుంచి కింద ఉన్నటువంటి అంతస్తు వైపుకి వచ్చాము. ఈ యొక్క కట్టడం ఈ కాలంలో కట్టాలంటేనే కొన్ని లక్షల రూపాయలు, ఇంకా మాట్లాడితే కోట్ల రూపాయలు కావాలి. మనకు తెలుసు, ఒక బావిని, మామూలు వ్యవసాయ బావిని తవ్వించాలంటేనే అత్యంత ఖర్చుతో ఉన్నటువంటిది. అట్లాంటిది ఇది రెండు అంతస్తులకు ముందుగా ఉన్నటువంటి ఈ యొక్క నిర్మాణం ఏదైతే ఉందో నిర్మాణం అత్యద్భుతం అని చెప్పి చెప్పక తప్పదు. చూడండి, అనేకమైనటువంటి స్తంభాలతోటి ఈ స్తంభాల నీడలు మొత్తం కూడా మరలా ఈ యొక్క బావిలో కనబడే విధంగా వీడు చేసినటువంటి ఈ నిర్మాణ శైలి ఏదైతే ఉందో ఆనాటి శిల్ప కార్మికుల యొక్క శిల్పకళా నైపుణ్యాన్ని మన కళ్ళ ముందుకు తెస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. చాలా పొడవైనటువంటి కారిడార్లు మనకు కనబడతాయి. ఇక్కడి నుంచి చూసినప్పుడు మధ్యలో ఉన్నటువంటి బావి చాలా చక్కగా కనిపిస్తుంది. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ వీటి లోపల ఈ బావి పైన ఉన్నటువంటి అంతస్తుల్లో మనం తిరుగుతున్న సమయం లోపల ఈ యొక్క గోడల పైన ఆ కాలం నాటి శిల్పకళ నైపుణ్యాన్ని వెదజల్లే విధంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి చిత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ చిత్రాలను కూడా మనం అక్కడక్కడ చూడవచ్చు. కొన్ని కొన్ని చోట్ల మనకు ఆ కాలం నాటి వైభవాన్ని కళ్ళ ముందుకు తెచ్చే విధంగా ఇదిగో ఇక్కడ కనబడుతున్నాయి కదా, ఈ విధమైనటువంటి చిత్రాల్లో మనకు ఇక్కడ కానరావటము అనేటువంటిది జరుగుతుంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎవరైనా శత్రువులు కానీ లేదా ఎవరైనా రహస్యంగా ఈ యొక్క బావి దగ్గరికి ప్రవేశించి ఈ అంతస్తుల లోపల ఎక్కడో ఒక చోట దాక్కొని, ఇక్కడ రాణివాస స్త్రీలు స్నానాలు చేస్తుంటారు కాబట్టి దాక్కున్నట్లయితే కనుక వారు ఏ మూల ఏ స్తంభం వెనక దాక్కున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ప్రతిమ ఈ యొక్క నీళ్ల లోపల కానరావడం అనేటువంటిది ఒక అద్భుతమని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. చూడండి, రెండు అంతస్తుల యొక్క మేడ ఏదైతే ఉందో దీని లోపల ఏ స్తంభం వెనక దాక్కున్నా కూడా కనబడుతున్నాయి కదా ఇన్ని స్తంభాలు, ఈ స్తంభాల్లో ఏ స్తంభం వెనక దాక్కున్నా కూడా వారి యొక్క ప్రతిబింబం ఏదైతే ఉందో ప్రతిబింబం వచ్చేసి ఈ నీటిలో కనబడుతున్నటువంటి ఈ యొక్క నీడ ఏదైతే ఉందో నీడ లోపల స్పష్టంగా కనబడుతుందంట. అంత అద్భుతంగా వీటిని నిర్మించడము అనేటువంటిది జరిగింది. ఆ కాలంలోనే అత్యంత వైభవోపేతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి కాకతీయ సామ్రాజ్యాధీశులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా రాణి రుద్రమదేవి కాలం లోపల ఆమె యొక్క వ్యక్తిగత స్నానాల మందిరంగా దీన్ని ఉపయోగించుకున్నారు అని చెప్పి తెలుస్తున్నది. అంతేకాకుండా ఇక్కడ నుంచి కోటకు వెళ్ళడానికి, 1000 స్తంభాల గుడికి వెళ్ళడానికి అనేకమైనటువంటి స్వరంగ మార్గాలను కూడా ఇక్కడ తవ్వించారు. కాలక్రమంలో అవన్నీ కూడా పూడిపోయాయి అని చెప్పి తెలుస్తున్నది. ఏమైనప్పటికీ కూడా ఈనాటికి కూడా కాకతీయుల కళావైభవాన్ని, వారి యొక్క శిల్పకళా చాతుర్యాన్ని మన కళ్ళ ముందుకు సజీవంగా నిలబెడుతున్నటువంటి ఈ మెట్ల బావి నిర్మాణం ఎంతైనా అద్భుతమని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. చూశారు కదా మా ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు. Thank you.